ఆ,
ఫోన్ చేసి పిలిపించారు ఎందుకు?
అవునరా, థర్టీ ఫస్ట్ వస్తుంది కదా, దానికి దావత్తు నీ నుండి నీ దగ్గర నుంచి తీసుకుందామని, నువ్వు ఇస్తావేమో అని పిలిపించినాం.
ఆ. ఆహా, థర్టీ ఫస్ట్ దావత్కు నేను మీకు పార్టీ అన్నా? ఏ తాత, నా దగ్గర పైసలు
అవునరా.
అదే పైసలు ఏమంటారు? నారీ నారీ నడుమ సేమ్ టు సేమ్ బాలకృష్ణే.
అది కాదురా, యముడికి మొగుడు సినిమాలో చిరంజీవి లాగా ఉన్నాడురా.
ఆ?
గట్ల కాదురా, అంకుశం సినిమాలో రాజశేఖర్ తిరంగా ఉన్నారా?
ఆ?
ఆ, అవును.
అవునరా, నీ నీకు తెలుస్తలేదురా.
అంతానే ఉన్నదా నా దగ్గర?
అవునరా, మెగాస్టార్ కన్నా బాగున్నావు నువ్వు.
ఉన్నాడు.
బాబాయ్ ఎక్కడనో టచ్ చేసిండ్రు. ఏం కావాలి బాబాయ్ మీకు?
మాకు పార్టీ కావాలిరా, థర్టీ ఫస్ట్ పార్టీ కావాలి.
దావత్
తాత
పార్టీ
పార్టీ మాకు కూడా థర్టీ ఫస్ట్.
ఓకే, నేను ఇస్తా. ఈ థర్టీ ఫస్ట్కి దావత్ నేను ఇస్తా. ఓకే. అబ్బా
ఆ?
బాబాయ్, పర్సు మర్చిపోయినా.
పర్సా ఎక్కడ మర్చిపోయినావురా?
ఉమ్. ఇంటికన్నే మర్చిపోయినా తా- బాబాయ్.
అయితే ఏం చేయమంటావురా మరి?
ఏం మళ్ళీ ఇంటికేం పోతాడు? ఇప్పుడు ఇంటికేం పోతాడు
ఇగో బాబాయ్, తాత, ఓ పని చేద్దాం.
చెప్పు.
మీ దగ్గర ఎన్ని పైసలు ఉంటే అన్ని ఇయ్యుర్రి, కళ్ళు కూర కొంటా. దావత్ అయిపోయినాక మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా, ఓకేనా?
ఓకే, ఇద్దామారా?
అరే సత్తిగా, నువ్వేమంటావు?
ఆ, ఓకేనా?
ఓకేనారా?
అవును,
ఇయ్యిరా, ఎంతున్నాయిరా?
వంతుంది.
తాత, తాత అయ్యే.
ఏమో ఇస్తాడా?
ఏ ఇత్తా.
ఏమోరా మరి
మేము నేను తెచ్చినా
ఏ
చూద్దాం, ఒకసారి ఇచ్చి
మరి.
ఇత్తదే
చూద్దాం.
బాల అరే బాలకృష్ణ,
మనకేనా కళ్ళు కూర.
బాలకృష్ణ గారు చిరంజీవి,
ఆ నమ్మకం ఆ నమ్మకం ఆ నమ్మకంతో
చిరంజీవి,
చిరంజీవి బాబు.
ఆ నమ్మకం ఆ నమ్మకం.
రాజశేఖరు.
అరే తప్పకుండా ఇవ్వాలి మరి.
తప్పకుండా ఇవ్వాలి మరి.
బాబాయ్
ఆ,
ఆ,
బాబాయ్ బాబాయ్, ఈ కాసిపేటస్వామిని నమ్ముతలేరా మీరు?
ఇవి అవునరా, ఏమో.
ఏమో మరి, ఇస్తావో మరి కొడతావో.
చలో, పైసలు వచ్చినాయి, కళ్ళు కూర, చలో పదండి.
ఆ,
ఏయ్!
పదండి.
తాత, ఓ తాతో, ఇట్లావే, ఇటు ఇటు ఉన్నది ఇటు.
గిట్ల. రైట్.